ఇవాళ నంద్యాల జిల్లా సంబంధించి ఈ యొక్క అటల్ మోడీ సుపరిపాలన యాత్ర రావటం, ఈ యాత్రలో అనేక మంది ఈ జిల్లా సంబంధించిన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా విచ్చేశారు. అలాగే అనేక మంది వాజ్పేయి మీద అభిమానంతో కూడా వచ్చారు. మీ అందరికీ కూడా ముందుగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు గారికి, అలాగే మన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇద్దరు రావటం జరిగింది. ఇద్దరు కూడా చాలా గొప్ప వ్యక్తులు. ఒకరు ఎన్ఎండి ఫారూక్ గారు, రాజకీయ దురంధరుడు, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, ప్రస్తుతం న్యాయ అలాగే మైనారిటీ శాఖ సంబంధించి మంత్రిగా ఉంటూ మా కార్యక్రమానికి రావటం ఏదైతే ఉందో మాకు ఈ కార్యక్రమానికి మరింత వన్నె తెచ్చింది. మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే బీసీ జనార్దన్ గారు, ఆయన రోడ్లు భవనాల శాఖ మంత్రి, ఆయన ఈ కార్యక్రమానికి రావటం, ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని మరింత వన్నె వచ్చిందని చెప్పి ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మాతో పాటు మొత్తం యాత్ర అంతా కూడా పాల్గొంటూ మా అందరినీ ప్రోత్సహిస్తున్న మా అన్న మన వైద్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కన్వీనర్ గా ఉంటూ నడిపిస్తున్న మిత్రుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు గారికి, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ గుడిసె దేవానంద గారికి, కార్యదర్శులు శ్రీ సందిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే గీతా మాధురి గారికి, అలాగే మన బుడ్డ శ్రీకాంత్ రెడ్డి గారికి, అలాగే మిత్రుడు మన బ్రహ్మానంద రెడ్డి గారికి, అలాగే మా మిత్రుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అలాగే బ్రహ్మం గారికి, అలాగే ఇతర నాయకులు మేడా మురళి గారికి, అలాగే జనసేన తెలుగుదేశం నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ మనం ఈరోజు డిసెంబర్ 13, 2001లో ఒక దుర్ఘటన జరిగింది. దేశాన్ని భయభ్రాంతులు చేసే విధంగా పార్లమెంట్ పైన ఒక దాడి జరిగింది. ఆ దాడి జరిగి ఇప్పటికీ 24 సంవత్సరాలు పూర్తయింది. ఆ ఘోర దుర్ఘటనలో 8 మంది మన ఢిల్లీ పోలీస్ అలాగే పార్లమెంట్ సెక్యూరిటీ ఫోర్స్ సంబంధించిన వాళ్ళు మరణించడం జరిగింది. ముందుగా వాళ్ళందరికీ కూడా ఎవరైతే వీరులు ఆ యొక్క ముష్కరుల్ని అంతమొందించారో వాళ్ళకి ముందుగా నివాళులర్పిస్తున్నాను. ఆ 8 మంది మన వాళ్ళు మరణించారు. కానీ ఎవరైతే ఆ రోజు లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ సంబంధించిన 5 ఉగ్రవాదులు ఒక కారులో పార్లమెంట్ లోకి వచ్చి ఒకేసారి మూకుమ్మడిగా వాళ్ళ యొక్క AK-47తో కాల్పులు జరిపి గ్రెనైట్లు విసిరారో వాళ్ళని అక్కడే విత్ ఇన్ సెకండ్స్ వాళ్ళని అంతమొందించారు. కానీ వాళ్ళు వేసిన గ్రెనైట్ల కారణంగా, వాళ్ళు చేసిన ఏదైతే తూటా పేర్లు కారణంగా 8 మంది తెలియదు వీళ్ళు అటాక్ చేస్తున్నారని ఆ విధంగా వాళ్ళు అంతమొందించడం జరిగింది. ఇంకో పెద్ద ప్రమాదం నివారించారు. ఏదైతే కారులో వచ్చారో ఆ కారును అక్కడ పేల్చాలని చెప్పి దాంట్లో బాంబులు పెట్టుకొని ఆ వైర్లు పెట్టే సమయంలో వాళ్ళపైన దాడి చేసి ఆ విధంగా పెద్ద ప్రమాదం నుంచి, పెను ప్రమాదం నుంచి వాళ్ళు నివారణ చేయడం జరిగింది. సుమారు 100 మంది పైగా మన పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ లో ఉన్న సందర్భంగా ఆ విధంగా ఇవాళ ఆ యొక్క పార్లమెంట్ అటాక్ జరిగిన సందర్భంలో మన వీర జవాన్లు అలాగే పోలీస్, ఢిల్లీ పోలీస్ వాళ్ళ యొక్క ధైర్య స్థైర్యానికి తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా నివాళులర్పిస్తున్నాను. ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ రోజు అద్వానీ గారు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ గా హోంమంత్రి నడిపిస్తున్నారు. వెంటనే వాజ్పేయి గారు ఎవరు దీని వెనకాల ఉన్నారు అని చెప్పి తెలుసుకొని దీని వెనకాల పాకిస్తాన్ ఉంది, దాంతో పాటు అనేక మంది టెర్రరిస్ట్ సంబంధించిన వాళ్ళు జమ్మూ కాశ్మీర్ లో ఉన్నారు అని చెప్పి వాళ్ళందరినీ కూడా పట్టుకునే విధంగా పెద్ద ఎత్తున మొత్తం మన యొక్క సరిహద్దులో ఎప్పుడూ లేని విధంగా అంతమందిని మనం మిలిటరీ ఆపరేషన్ చేశాం. ఆ ఆపరేషన్ పేరు ఆపరేషన్ పరాక్రమ్ అని చెప్పి పెద్ద ఎత్తున మనం ఆ రోజు పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళి మేము ఊరుకోం, ఈ విధంగా మీ పై దాడి చేస్తారని చెప్పి ఎవరైతే టెర్రరిస్టులు దాని వెనకాలన్న మాస్టర్ మైండ్ ఉందో వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరినీ తీసుకొచ్చి చెరసాల్లో పెట్టడం జరిగింది. అఫ్జల్ గురు, గిలానీ లాంటి వాళ్ళతో పాటు ఎవరైతే అనేక మంది టెర్రరిస్ట్ సుమారు 100 మంది పైగా వాళ్ళందరినీ అరెస్ట్ చేయటం, ఆ విధంగా వాళ్ళందరికీ కూడా ఉరిశిక్ష పడిందనే విషయం మనం తప్పనిసరిగా గమనించాలి. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈరోజు శత జయంతి సందర్భంగా ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేస్తున్నాం. నిజంగా అటల్జీ ఆయనకుండే వ్యక్తిత్వం ఏంటంటే అందరినీ కూడా కలుపుకొని ముందుకు తీసుకెళ్లే ఒక నేతృత్వం. ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఏ అంశాల కోసమైతే ఆయన మాట్లాడాడో ఆ అంశాలన్నీ చేస్తూ దాంతో అతి ముఖ్యంగా పాకిస్తాన్తో మనకుండే సంబంధం ఏదైతే ఉందో, పాకిస్తాన్ నువ్వు నేను కలిసి ఎవరికి ఉపయోగపడుతున్నాం, నీ దేశ పౌరులకు నువ్వు ఉపయోగపడటం లేదు, నువ్వు నిరంతరం భారతదేశంపై దాడి చేయటం కారణంగా, భారతదేశం అంటే ఏదేదో శత్రుదేశం కాదు, మనిద్దరం కలిసే ఉన్నాం, కేవలం ఏదైతే మత ఆధారంగా ఈ దేశ విభజన జరగాలని చెప్పి ఒక కుతంత్రం జరిగిందో దాని కారణంగా విభజన జరిగింది తప్ప ఇంకేమీ కాదు, మనందరం కలిసి ఉన్నాం అనే ఒక విషయాన్ని ఆయన తెలియజేసే విధంగా భారతీయ జనతా పార్టీ పైన కూడా పెద్ద అపవాదు ఉంది. ఇది కొంత పాకిస్తాన్ వ్యతిరేకంగా, ముస్లిం వ్యతిరేకంగా ఉంటుంది నాకు ఆ దురాభిప్రాయం ఏదైతుందో దూరం చెయ్యాలి అనే ఒక ప్రయత్నంతో అటల్ బిహారీ వాజ్పేయి గారు మొదటిసారి 13 నెలల ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన మొదటి యాత్రే పాకిస్తాన్కి వెళ్ళటం. ఆయన మామూలుగా వెళ్ళలేదు, లాహోర్కి ఒక బస్సు ప్రయాణం, బస్సు ద్వారా వెళ్ళటం జరిగింది. బస్సులో ఎవరిని తీసుకెళ్లారంటే ఎవరైతే పాకిస్తాన్ నుంచి భారతదేశం వచ్చేసారో ఆ రోజు ఆ విధంగా విభజన కారణంగా అత్యంత ఘోర కలి జరిగింది. దేశంలో అటువైపు ఇటువైపు సుమారు 50 లక్షల మంది నిరాశ్రులయ్యారు, సుమారు 10 లక్షల మంది ఊచకోత గురయ్యారు. ఆ విధంగా మనకి స్వతంత్రం రక్తపు టేరుల మధ్య వచ్చిందనే విషయం మనందరం కూడా గుర్తుంచుకోవాలి. కనుక ఎవరైతే ఆ రోజు బలవంతంగా ఇక్కడికి తరిమివేయబడ్డారో, తీసుకొచ్చబడ్డారో వాళ్ళందరూ ఇక్కడ ప్రసిద్ధిగాంచిన వ్యక్తులుగా, అనేక మంది పారిశ్రామికవేత్తలుగా, అనేక మంది సినిమా యాక్టర్లుగా, ఆ రోజు దేవానంద్ చాలా పాపులర్ సినిమా యాక్టర్, ఆయన పాకిస్తాన్ సంబంధించిన వ్యక్తి, విభజన తర్వాత ఈ దేశంలోకి రావటం జరిగింది. ఆయనతో పాటు అనేక మందితో కలిసి ఇక్కడి నుంచి బస్సులో ప్రయాణం చేయటం, వాళ్ళకి స్నేహహస్తం అందించడం, ఆ రోజు నవాజ్ షరీఫ్తో ఆయన ఆలింగనం చేసుకోవటం, అయిపోయిందేదో అయిపోయింది, ఇంకా కలిసి ఒక కొత్త ఇతిహాసాన్ని రాద్దాం, ఒక మంచి భవిష్యత్తు కలిసి ఆలోచన చేద్దాం, మనిద్దరం కొట్టుకోవటం కారణంగా ఎవరికి ఉపయోగం, మన ప్రజలకు ఉపయోగమా అని చెప్పి అడగటం, ఆ విధంగా చేసిన స్నేహ సంబంధాన్ని ఆయన పక్కలో పెట్టి 1999లో కార్గిల్ యుద్ధం ఏదైతే చేశారో ఆ రోజు ముషరఫ్ వచ్చి ఏ దాడి అయితే ఈ దేశం పైన చేశాడో ఆ దాడికి ప్రతి దాడి చేసి మొత్తం అందరినీ కూడా పైన వాళ్ళు కిందన మనం అయినా కూడా యుద్ధ నీతిని అవలంబిస్తూ మనం ప్రయోగాలు చేయొచ్చు, మిజైల్స్ ప్రయోగాలు చేయొచ్చు, కానీ ఆ విధంగా చేయకూడదు. ఏదైతే యుద్ధ నీతి ఉందో పోరాటం చేద్దామని చెప్పి ఎదురెదురుగా పోరాటం చేసి వాళ్ళందరినీ కూడా తరిమివేయటం జరిగింది. అద్భుత కార్గిల్ విజయం మనం సాధించడం జరిగింది. పాకిస్తాన్ పీచ మలచడం జరిగింది. అయినా పాకిస్తాన్ ఊరుకోలేదు. కార్గిల్ యొక్క ఏదైతే దెబ్బ వాళ్ళకి తగిలిందో దానికి ప్రతీకారం తీసుకోవాలని ఆలోచన చేస్తూ వాళ్ళు చేసిన అతి దారుణమైన దాడి, దేశం యొక్క అతి ప్రతిష్టాత్మకమైన పార్లమెంట్ పై దాడి చేయాలని ఒక కుట్ర పని, ఆ దాడి చేస్తే అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇంకా ఊరుకునేది లేదు అని చెప్పి పెద్ద ఎత్తున హెచ్చరిక ఇవ్వటంతో పాటు పాకిస్తాన్ తో కలిసిన అన్ని సంబంధాలు కూడా ఆ విధంగా తొలగించి ఆ రోజు పార్లమెంట్ పై దాడికి ఆపరేషన్ పరాక్రమం అని చెప్పి పెద్ద ఎత్తున పాకిస్తాన్ హెచ్చరించడంతో పాటు టెర్రరిస్ట్ క్యాంపులన్నీ కూడా తొలగించడం జరిగిందనే విషయం మనం తప్పనిసరిగా ఈరోజు గమనించాలి. అటువంటి గొప్ప వ్యక్తిత్వం అటల్ బిహారీ వాజ్పేయి గారిది. అదేవిధంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా పాకిస్తాన్ తో పాటు మిగతా దేశాలన్నీ కూడా మన దేశంపై కన్నెర్ర చేయకుండా ఉండే విధంగా ఆయన చేస్తున్న అనేక రకాల విషయాలు, దేశాన్ని ఒక శక్తిశాలి దేశంగా ఏ విధంగా నిలబెట్టాలి అనే విషయం, ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశం పైన యూరి సంఘటన జరిగింది, తర్వాత పహల్గాం సంఘటన జరిగింది, పఠాన్కోట్ సంఘటన జరిగింది, పఠాన్కోట్ తర్వాత పహల్గాం సంఘటన జరిగింది. ఈ సంఘటనలన్నిటికీ కూడా ధీటైన జవాబు ఇవ్వటం జరిగింది. యూరి సంఘటన జరిగిన వెంటనే సర్జికల్ స్ట్రైక్స్ చేశారు. తర్వాత పఠాన్ కోట్ సంఘటన జరిగిన వెంటనే ఎయిర్ స్ట్రైక్స్ చేసి పాకిస్తాన్ యొక్క బార్డర్ లోపలికెళ్లి ఏవైతే టెర్రరిస్ట్ క్యాంపులు ఉన్నాయో వాటన్నిటిని ధ్వంసం చేయడం జరిగింది. ఏ పెహల్గాం యొక్క దుర్ఘటన జరిగిందో, ఏ తల్లుల యొక్క నిదుట సింధూరాన్ని తొలగించే ప్రయత్నం జరిగిందో, తిరిగి ఆ యొక్క సింధూరానికి నివాళులర్పించే విధంగా ఆపరేషన్ సింధూర్ పేరు మీదట ఆ టెర్రరిస్ట్ క్యాంపులన్నింటినీ కూడా తుదముట్టించడం ఏదైతే ఉందో చారిత్రలో చాలా గొప్ప సంఘటన అని చెప్పి ఆ విధంగా ఆయన ఏదైతే ధైర్యాన్ని, స్థైర్యాన్ని, ఏదైతే నేతృత్వాన్ని నడిపాడో మొత్తం ఆ రోజు పాకిస్తాన్ సంబంధించిన అన్ని టెర్రరిస్ట్ క్యాంపులు తునాతునకలు చేయడంతో పాటు అనేక ఎయిర్ బేస్ ని, సుమారు 11 ఎయిర్ బేస్ ని కూడా ఇవాళ ధ్వంసం చేయడం జరిగింది. ఆ విధంగా పరాక్రమానికి పరాకాష్ట అటల్ బిహారీ వాజ్పేయి, అలాగే ప్రస్తుతం నరేంద్ర మోడీ గారు. కనుకనే ఈ యొక్క యాత్ర అటల్ మోడీ సుపరిపాలన యాత్ర అని చెప్పి యాత్ర ప్రారంభించాం. దేశం ఏ విధంగా ముందుకెళ్లాలని ఒక ఆలోచన, దేశానికి సంబంధించిన సమగ్ర అభివృద్ధి కోసం ఏ విధంగా పనిచేయాలని ఒక నేతృత్వం కలిగిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు అంటే కేవలం భారతరత్న, దేశ ప్రధానమంత్రి అనే కాదు, ఆయన దేశ స్వతంత్రం కోసం పోరాటాడు. 1942 క్విట్ ఇండియా మూవ్మెంట్ సంబంధించిన ఉద్యమంలో పాల్గొనటం, దాని కారణంగా జైలుకి వెళ్ళటం, అప్పటి నుంచి దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత దేశం ఏ విధంగా నిర్మాణం కావాలి అని చెప్పి ఆలోచనతో పనిచేసిన వ్యక్తి. ఆయన కాలేజ్ చదువుతున్న రోజుల్లోనే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క ప్రభావం పట్టడం, పూర్తి సమయ ప్రచారక దేశవ్యాప్తంగా పనిచేసే విధంగా ఆయన నడుం బిగించి పనిచేయటం, ఆ సందర్భంలోనే దేశానికి సంబంధించి అనేక విషయాలు ఆయన ఆకలింపుకు రావటం జరిగింది. దేశానికి సంబంధించిన అత్యంత పేదవాళ్లని ఉన్నతి తీసుకొచ్చే ప్రయత్నం ఏ విధంగా చేయాలి, దేశాన్ని ఏ విధంగా శక్తిశాలి చేయాలి అని చెప్పి ఆలోచనలో భాగంగా భారతీయ జనసంఘ్ 1951లో ఏర్పడితే దాంట్లో మా యొక్క మొదటి అధ్యక్షుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారితో పాటు పార్టీ వ్యవస్థాపక సభ్యుల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నారు. ఆ విధంగా ఆయన యొక్క ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం ప్రారంభించడం జరిగింది. ఆయన కవి, అలాగే జర్నలిస్ట్ కూడా, అనేక రకాల వ్యాసాలు రాశాడు, అనేక రకాల పత్రికలు, రాష్ట్ర ధర్మ, పాంచజన్య లాంటి అనేక పత్రికలు రాసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి ఏ తత్వం ఉందో, ఏ వ్యక్తిత్వం ఉందో, ఏ కవి హృదయం ఉందో ఆ కవి హృదయాన్ని చూపించి అనర్గళంగా ఉపన్యసించగలిగే ఒక అద్భుత కళ. ఆయన 1957లో మొదటిసారి పార్లమెంట్కి వెళ్తే ఆయన యొక్క ఉపన్యాసాన్ని ఆ రోజు విని ఆ ఉపన్యాసానికి సమ్మోహనులై ఆ రోజు స్వయంగా భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశానికి భావి భారత ప్రధాని వాజ్పేయి అని చెప్పి మొదటి ప్రసంగంలోనే శభాష్ అనిపించుకున్న వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయిని గుర్తించాలి. ఆ విధంగా వాజ్పేయి గారు తన ప్రసంగంలో అద్భుత వాణి, ఆయన మాట్లాడుతుంటే మొత్తం పార్లమెంట్ అంతా నవ్వులతో చప్పట్లతో ప్రతిపక్షాల మీద విమర్శించినా కూడా ఆ విమర్శ బాణాలకి వాళ్ళు కూడా నవ్వుకొని చప్పట్లు కొట్టుకునే తీరని చెప్పి ప్రజలు చెప్తుండేవాళ్ళు. అంటే ఆయన యొక్క సంభాషణ ఎంత అద్భుతంగా ఉందో మనం చూడొచ్చు. కేవలం సంభాషణే కాదు, అనేక రకాల కవితలు. ఇవాళ ఆయన కవితలు వింటే దేశానికి సంబంధించిన ఆలోచన ఏ విధంగా ఉందో మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఈ దేశానికి సంబంధించిన కశ్మీర్ కి రాజీ పడకన పోరాటం చేయాలన్నారు. కచ్చు, బిరుబాడి అనే ప్రాంతాలు పాకిస్తాన్కి ఇవ్వాలి అంటే వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ఆ రోజు ఆక్సాచిన్ అనే ప్రాంతం చైనా దురాక్రమణ చేసి ఆ యొక్క ప్రాంతం అంతా కూడా హస్తగతం చేస్తే పార్లమెంట్ లో పెద్ద ఎత్తున ఆయన దాని వ్యతిరేకంగా మాట్లాడటం జరిగింది. నెహ్రూ లేచి ఆక్సాచిన్ వెళ్ళిపోతే ఏమైంది, 28,000 స్క్వేర్ కిలోమీటర్స్ ఎందుకు పనికిరాని భూమి, అక్కడ గడ్డి మొల కూడా పెరగదు, అక్కడ గడ్డి పూచ కూడా పెరగని ప్రాంతం అని చెప్పి ఆయన ఎద్దేవా చేయటం జరుగుతుంది. అటల్ బిహారీ వాజ్పేయి లేచి చెప్తున్నారు, భారత్ ఏక్ జమీన్ కా తుకడా నహీ, జీతా జాతా రాష్ట్ర పురుష హై, ఇస్కా కంకర్ కంకర్ మే శంకర్ హై, బిందు బిందు మే గంగా మా హై. ये अर्पण की भूमि है, तर्पण की भूमि है, नंदन की भूमि है, अभिनंदन की भूमि है, హమ్ ఇసుకే లియే జియేంగే, ఇసుకే లియే మరేంగే అని చెప్పి ఆయన పెద్ద ఎత్తున మాట్లాడిన తర్వాత ఏమీ మాట్లాడలేని పరిస్థితి ఏర్పడింది. భారతదేశం అంటే కేవలం మట్టి గడ్డ కాదు, అది జగజ్జనని, ఒక రాష్ట్ర పురుషుడు. ఆ విధంగా ఈ దేశంలో ఉండే ప్రతి రాయి ఆ శంకరుడు, ప్రతి నీరు ఆ గంగమ్మ అని చెప్పి అద్భుతంగా ప్రసంగించి ఆ రోజు చెప్పడం జరిగింది. నెహ్రూ, నీ తలకాయ మీద ఒక వెంట్రుక ముక్క కూడా లేదు, అయితే నువ్వు దేశానికి పనికిరావనా అని చెప్పి ఆ విధంగా ప్రశ్నించడం జరిగింది. దేశానికి సంబంధించిన ఏ అంశం వచ్చినా కూడా రాజీ లేని పోరాటం చేసిన వ్యక్తుడే అటల్ బిహారీ వాజ్పేయి అని గుర్తుంచుకోవాలి. ఆయన యొక్క చైనా ఆక్సాచిన్ ప్రాంతాన్ని ఆక్యుపై చేస్తే ఆయన చెప్పడం జరిగింది, భారతదేశానికి అణువాయుధం కావాలని చెప్పి, we want atom bomb అని చెప్పి పెద్ద ఎత్తున ఆయన యొక్క పార్లమెంట్ లో మాట్లాడారు 1961లో. అందరూ కూడా ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ అనేది ఈ భారతదేశాన్ని నువ్వు హిట్లర్ తరహా పరిపాలించాలనుకుంటున్నావా? భారతీయ జనసంఘ ఆలోచన తెలుసు, మీరు నాజీ సిద్ధాంతాన్ని ఫాలో అవుతారు, మీరు ఫ్యాసిస్ట్ ఆలోచనలు కలిగిన వాళ్ళు, కనుకనే అణుబాంబు కావాలంటున్నాడు. అటల్ బిహారీ వాజ్పేయి చెప్పాడు, చుట్టుపక్కల దేశాలందరి దగ్గర అణుబాంబు ఉంది, ఇవాళ చైనా దగ్గర అణుబాంబు ఉంది, వాళ్ళు మన యొక్క ప్రాంతాన్ని ఆక్యుపై చేశారు, రేపు మన పైన దాడి చేసే అవకాశం కూడా ఉంది. ఆయన చెప్పాడు, మీరు ఆ విధంగా ఆలోచన చేస్తున్నారంటే నెహ్రూ అన్నాడు, కాదు కాదు, చైనా భారతదేశం చాలా మిత్రత్వం కలిగిన దేశం, ఇండియా చీనీ బాయి బాయ్, నేను 56లో పంచశీల అగ్రిమెంట్ చేశాను, మన పైన దాడి చేసే ఆలోచన వాళ్ళ కలలో కూడా ఉండదని చెప్పాడు. మరి టిబెట్ ఏమైంది, మన ఆక్సాచిన్ ఏమైంది అంటే ఏమో పొరపాటున వాళ్ళువే అనుకున్నారు, పరిష్కరించుకోవచ్చు, పర్వాలేదు నేను మాట్లాడుతున్నా అన్నాడు.
హమ్ చలేతే విశ్వభర్ కో శాంతి కి సందేశ దేనే, కింత జిసకు బంద్ సమజా ఆ గయా వహ ప్రాణ లేనే, శక్తి की हमने की उपेक्षा की उसी का दंड पाया, ऐतिहासिक सच है यह सच अब जानना है पहचानना है అని చెప్పి అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పడం జరిగింది. ఎవరైతే ప్రపంచం అంతా ఉంది అందరూ కూడా శాంతి శాంతి అనుకుంటున్నావు, శాంతి శాంతి కాదు, అందరూ కూడా నీపై దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఏమిటి ఉపేక్షిస్తున్నావంటే శక్తిని ఉపేక్షిస్తున్నావు. నీ దగ్గర బాంబులు, నీ దగ్గర కలిసిన అణ్వాయుధాలు, నీ దగ్గర కలిసిన సైనిక శక్తితో పాటు ఆర్టిలరీ యొక్క వెపన్స్, మిసైల్స్ ఇవేమీ లేవు. ఇవన్నీ సముపార్జించిన తర్వాత నీ దేశం ఒక శక్తిశాలి దేశంగా నిలబడుతుంది. శక్తిశాలి దేశంగా నిలబడితే ప్రపంచం అంతా కూడా నీ చుట్టూ వస్తుంది, లేకపోతే ఎవరు కూడా నిన్ను ఊరుకోరని చెప్పి ఏ మాటలైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పారో అది అందరికీ కూడా స్ఫూర్తిగా ఉండటం జరిగింది. ఆ విధంగా 1962లో చైనా ఈ దేశంపై దాడి చేయడం జరిగింది. చైనా దాడిని ఆ రోజు మన ప్రభుత్వం తిప్పికొట్టుకోలేదు. తర్వాత ఆలోచన చేస్తే అవును నిజం, అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పింది నిజం, మన దగ్గర కానీ అణ్వాయుధం ఉంటే చైనా మన పైన దాడి చేసే ఒక ఆలోచన చేసి ఉండేదే కాదు. కానీ ఆ ఆలోచన ఎందుకు చేసిందంటే మన దగ్గర అణ్వాయుధం లేదు. కనుకనే అటల్ బిహారీ వాజ్పేయి గారు 1998లో మొదటిసారి ప్రధానమంత్రి అయిన తర్వాత రెండోసారి అయ్యారు. 96లో 13 రోజులు, 98లో 13 నెలలు అయిన తర్వాత ఆయన చేసిన మొదటి పని ఏంటంటే పోఖ్రన్ అణు విస్ఫోటనం, 5 బాంబులు, హైడ్రోజన్ బాంబులు సహా పేల్చి భారతదేశం అణ్వస్త్ర దేశంగా మార్చి ప్రపంచ దేశాల సరసన భారతదేశాన్ని సగర్వంగా ఒక శక్తిశాలి దేశంగా నిలపడం ఏదైతే ఉందో అప్పటి నుంచి ఎవరు కూడా దేశంపై దాడి చేయాలన్న ఇటువంటి ఆలోచన చేయాలా ఒకటికి 2 సార్లు ఆలోచించుకునే ఒక అవకాశం, ఆలోచన వాళ్ళకి కలిగింది. ఈరోజు భారతదేశం ఇంత ధైర్యంగా స్థైర్యంగా ఉండగలుగుతుందంటే, మనందరం కూడా ఈ విధంగా జీవించగలుగుతున్నాం అంటే అటల్జీ తీసుకున్న అటువంటి గొప్ప నిర్ణయాన్ని మనం గుర్తించుకోవాలి. కేవలం అదే కాదు, అనేక రకాల విషయాలు. ఇందాక లాహోర్ బస్సు యాత్ర గురించి చెప్పాను, ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు, గోల్డెన్ క్వాడ్రాంగిల్, గ్రామీణ సడక్ యోజన లాంటి అనేక రకాల విషయాలు. వీటితో పాటు ఆయన అనేక రకాల ఇతర అంశాలకు సంబంధించిన వాటిలో కూడా ముందుండి నడిపించిన వ్యక్తి, ఆ విధంగా దేశానికి ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి. ఈరోజు ఈ యొక్క అటల్ సందేశ యాత్రలో పాటు నరేంద్ర మోడీ గారు 11 వసంతాల ఏ ఆలోచనతో అయితే అటల్జీ ప్రారంభించారో ఆయన 4 రోడ్లే అనుసంధానం చేసే పరిస్థితి ఉంటే ఇవాళ మనం గమనిస్తే దేశంలో ఉండే అన్ని జిల్లాలకు సుమారు 1700 జిల్లాలకి వాళ్ళ రహదారులు ఉన్నాయి. ప్రతి గ్రామానికి, దేశంలో ఉండే 7 లక్షల గ్రామాలకి ఇవాళ రోడ్డు కనెక్టివిటీ పెరిగింది. అలాగే మనందరి చేతిలో మొబైల్ ఫోన్ ఉంది. ఇవాళ అతి చౌకగా ప్రపంచంలో మొబైల్ ఫోన్ ఉన్న దేశం ఏదైనా ఉంటే అది భారతదేశం. అత్యధిక మంది మొబైల్ వాడుతున్నారంటే అది అటల్జీ ఆ రోజు ప్రారంభించారు, నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే అనేక రకాల అద్భుతాలు చేశారని గమనించాలి. ఇవాళ మన గ్రామంలో రైతు ఆత్మహత్యలు ఆగాయంటే పనికి ఆహార పథకం ద్వారా మనం ఏదైతే రైతాంగాన్ని ఆదుకోవడం కారణంగా, ఆ పథకం కారణంగానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు అనేక వేల నిధులతో మనం ముందుకెళ్తున్నాం. ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి అవే కారణమయ్యాయనే విషయం మనం తప్పనిసరిగా గమనించాలి. ఆ విధంగా పనికి ఆహార పథకం ద్వారా ఇవాళ ఏ విధంగా అనుసంధానం చేసి అనేక రకాల కార్యక్రమాలు మనం చేస్తున్నాం కూడా గమనించాలి. ఆ విధంగా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి వాజ్పేయి గారు. అలాగే ఈరోజు కూటమి సంబంధించిన నేతలందరూ కూడా వేదిక పైన ఉన్నారు. అటల్జీ ఒక గొప్ప ప్రయోగం చేశారు. ఆయన మొదటిసారి దేశానికి కాంగ్రెస్ తప్ప ఇంకో ప్రత్యామ్నాయం లేదని ఒక అభిప్రాయం దూరం చేయాలని పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. ఆయన ప్రయత్నం కారణంగా 1962లో సంయుక్త విధాయక దళ్ అని చెప్పి ఏర్పాటు చేసి ఏవైతే కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉన్న శక్తులన్నీ కలిపారు. దాంట్లో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా కలిశాయి. ఆ రోజు రెండు ప్రభుత్వాలు బీహార్, రాజస్థాన్లో ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత ప్రయోగం చేశారు. విపి సింగ్ నేతృత్వంలో నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేశారు. అప్పుడు మన రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు ఒక ప్రభంజనం, 83 ప్రభంజనం మనందరికీ తెలుసు. ఆ ప్రభంజనం కారణంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ లేకుండా పోవడం జరిగింది. కానీ ఎన్టీ రామారావు పైన కూడా ఒక కుట్రపూరితంగా వెన్నుపోటు పొడిచి ఆయన గద్దె దించే ప్రయత్నం ఆ రోజు చేయటం జరిగింది నాదెండ్ల భాస్కర్ రావు గారి ఆధ్వర్యంలో. ఆ యొక్క ఉద్దాంతం సమయంలో నిలబడిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన పార్లమెంట్ లో చెప్పారు, కాంగ్రెస్ ఈ దేశంలో 88 సార్లు ప్రతిపక్షాల్ని కూలదోసింది, మేము నిలబడతాం, ఎన్టీ రామారావు గారు మీరు అధైర్యపడవద్దు, నేను వస్తున్నానని చెప్పి బెంగళూరులో తెలుగుదేశం సంబంధించిన ఎమ్మెల్యేల క్యాంప్ పెడితే ఆయనే స్వయంగా వెళ్ళి వాళ్ళందరినీ పలకరించడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఆ రోజు రామ్లాల్ మీద వాళ్ళందరినీ కూడా నిలబెట్టి ఆ రోజు వాళ్ళకి మెజార్టీ ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి నిలబెట్టే పని ఆ రోజు భారతీయ జనతా పార్టీ చేసిందనే విషయం తప్పనిసరిగా ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. అప్పుడు ఏదైతే నేషనల్ ఫ్రంట్ ఏర్పడిందో ఆ నేషనల్ ఫ్రంట్ యొక్క చైర్మన్ గా ఎవరిని పెట్టాలంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పేరు చెప్పి ఆయన ద్వారా ఆ రోజు ఒక కొత్త శకం ప్రారంభమైంది. కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం దేశంలో రాగలదనే నమ్మకం ప్రజలకి కలిగించడం జరిగింది. ఆ విధంగా ప్రయాణం మొదలైందనే విషయం తప్పనిసరిగా గమనించాలి. ఆ రోజు ఒక ప్రయోగం జరిగింది, కానీ ఆ ప్రయోగం విఫలమైంది. దాని తర్వాత మళ్ళీ మనకు తెలుసు అనేక రకాల విషయాలు దేశంలో భారతీయ జనతా పార్టీ 2 సీట్ల నుంచి 160 సీట్లు, 182 సీట్లు వచ్చి అధికారంలోకి రావటం, మొదటిసారి 13 రోజులు, తర్వాత 13 నెలలు. ఆ 13 నెలల సందర్భంలో ఏఐఏడీఎంకే ఏదైతే జయలలిత ఆ రోజు విత్డ్రా చేసుకుందో దాని కారణంగా అవిశ్వాస తీర్మానం సందర్భంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు కేవలం ఒక్క ఓటుతోనే ఓడిపోవడం జరిగింది. ఆ ఒక్క ఓటు ఎవరిదో తెలుసా? గిరిధర్ గొమాంగో అని చెప్పి ఆయన ఒరిస్సా సీఎం, ఒరిస్సా ముఖ్యమంత్రిగా ఆయన అక్కడికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన ఆయన ఎంపీగా ఉన్నాడు, ముఖ్యమంత్రి చేశాడు. అయితే ఆయన ఓటు చెల్లదు. కానీ ఆ రోజు రూలింగ్ ఇవ్వటం జరిగింది, ఆ ఓటు తీసుకురావటం జరిగింది. వాజ్పేయి గారు అన్నారు, అవును ఆయన ఇంకా సమయం అయిపోలేదు, పోతే పోనీ అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు స్పీకర్ గా ఉన్న వ్యక్తి ఎవరో తెలుసా? బాలయోగి గారు. అంటే టీడీపీ సంబంధించిన బాలయోగి గారిని అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రతిపాదించడం జరిగింది. ఆ రోజు ఇద్దరి మధ్య ఒక స్నేహ సంబంధం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వాజ్పేయి గారు కలిసి బాలయోగి గారిని కూర్చోబెట్టడం, బాలయోగి గారు వాళ్ళకి ఓటింగ్ అలౌ చేయడం జరిగింది. అయితే కేవలం ఒక్క ఓటుతోనే దిగిపోవడం జరిగింది. దిగిపోతున్నప్పుడు అద్భుత ప్రసంగం చేశారు. ఇప్పటికి కూడా మనం తప్పనిసరిగా టీవీలో చూడాలి. నత్వం కామయే రాజ్యం న స్వర్గం న పునర్భవం కామయే దుఃఖ తప్తాన ప్రాణినా ఆర్తినాశనం అని చెప్పి భగవద్గీత శ్లోకం చెప్పడం జరిగింది. నాకు ఈ యొక్క రాజ్యం అక్కర్లేదు, నాకు స్వర్గం అక్కర్లేదు, నాకు పునర్జన్మ అక్కర్లేదు, నాకు కేవలం కావాల్సింది ఏంటంటే దీనార్దుల దుఃఖిత యొక్క దుఃఖాన్ని దూరం చేసే యొక్క అవకాశమే కల్పించు అని చెప్పి ఆ విధంగా ఆయన గద్దె దిగిన తీరు ఏదైతుందో ఒక పెద్ద ఎత్తున సానుభూతి పవనాలు వచ్చాయి. బాలయోగి గారు వెళ్ళి వాజ్పేయి గారు నాకు ఇలా పొరపాటు జరిగిపోయిందంటే ఏం ప్రమాదం లేదు, నువ్వు చేసిన చాలా గొప్ప పని, దీనికి కారణంగా దేశమంతా కూడా ఒకసారి ఆలోచన చేస్తుంది, ఎవరు స్వార్థపరులు, ఎవరు దేశం కోసం ఆలోచన చేస్తారని. ఆ విధంగా అప్పటి నుంచి ప్రారంభమైంది చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారి యొక్క స్నేహం. ఒక అద్భుతమైన ఆలోచన, ఇద్దరు కలిసి దేశానికి సంబంధించి అనేక రకాల విషయాల్లో ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారు. అనేక రకాల విషయాల్లో ఆ రోజు ఎన్డీఏ కన్వీనర్ గా చంద్రబాబు నాయుడు గారిని పెట్టడం జరిగింది. ఆ విధంగా అనేక రకాల విషయాలు దేశానికి సంబంధించిన కలిసి ఆలోచన చేశారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అనేక రకాల విషయాలు మౌలిక మార్పులు చేయడానికి, ముఖ్యంగా IT రంగాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ తీసుకురావడానికి మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీతో ప్రారంభమైంది ఆ యొక్క విప్లవం. అనేక కంపెనీలు వచ్చి ఇవాళ హైదరాబాద్, మొత్తం భారతదేశం ఏ విధంగా ఐటీకి హబ్గా మారిందో, ప్రపంచంలో అత్యధిక IT engineers ఎక్కడి నుంచి అయినా ఉన్నారంటే అది భారతదేశం, ఆంధ్రప్రదేశ్లో ఉండే విధంగా అది అవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారి యొక్క సంబంధం కారణంగా అయింది. మనందరి ఇంట్లో మన పిల్లలు ఇవాళ ఉద్యోగాలు చేస్తూ అనేక రకాల ప్రపంచవ్యాప్తంగా ఉన్నారంటే ఆ రోజు వాజ్పేయి గారు మన యొక్క చంద్రబాబు నాయుడు గారు కలిసి వెళ్తున్న ప్రయాణం, ఆ విధంగా ఆయన ప్రయాణం చేశారు. 27 పార్టీల్ని కలిపి నడిపించిన వ్యక్తి కనుకనే అటువంటి ఒక స్నేహ సంబంధం, ఒక ఆత్మీయత పుణికిపుచ్చుకున్న వ్యక్తిగా ఆయన ఉన్నాడు కాబట్టే అన్ని పార్టీలు ఆయనతో కలిసి రావటం జరిగింది. ఆ విధంగా 5 సంవత్సరాలు దేశంలో మొదటిసారి కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం, కాంగ్రెస్ సంబంధం లేని ఒక వ్యక్తి దేశాన్ని నడిపించి ఆ విధంగా తీసుకెళ్లిన వాజ్పేయి గారి సమయంలో అందరికీ ఆ విధంగా స్నేహస్తాన్ని ఇచ్చాడు, ఇంక్లూడింగ్ కమ్యూనిస్ట్ పార్టీలతో సహా. కనుక అందరూ కూడా ఆయన ఆ విధంగా ఆరాధించేవాడు. ఆ విధంగా ఇంకొక ఆలోచన ఉండేది కాదు. కనుకనే ఆయన యొక్క శత జయంతి ఘనంగా చేయాలి, ఆయనకు సంబంధించిన నిజమైన నివాళి ఏం చేయాలి అని చెప్పి ఒక ఆలోచన ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తే, కేవలం విగ్రహం అంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. ఒక విగ్రహాన్ని, ఆ విగ్రహాన్ని చూస్తే జనాలకి ఒక స్ఫూర్తి కలగాలి. ఏ విధంగా ఆయన దేశాన్ని ఒక సౌభాతృత్వాన్ని వైపు, ఒక మంచి ఆలోచన వైపు ఏ విధంగా ఆయన పరిపాలనలో జరిగిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ రూపాంతరం చెంది ఏ విధంగా మనందరికీ కూడా అవకాశాలు కల్పిస్తున్నాయి. ఇవాళ అటల్ బిహారీ వాజ్పేయి గారి తర్వాత నరేంద్ర మోడీ గారు ఆ పరంపరనే కొనసాగిస్తూ భారతదేశాన్ని ఒక వికసిత భారతం చేయాలని, ఒక డెవలప్డ్ ఇండియా ఎప్పటికల్లా చేయాలి, 2047 కల్లా చేయాలి. 47 కల్లా చేయాలంటే ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. జనాభా ప్రజలందరూ కూడా కలిసి రావాలి, అందరూ చేయి చేయి కలపాలి, అందరి యొక్క లక్ష్యం ఒకటే ఉండాలి, నా దేశం గొప్ప దేశం అవ్వాలి, నా దేశంలో ఉండే అన్ని రకాల వనరులు ముందుకెళ్ళాలి, భారతదేశం ఆత్మ నిర్భర్ భారత్, స్వయం సమృద్ధి భారత్ అవ్వాలి, మన దేశంలో తయారయ్యే వస్తువుల్ని మనమే కొనాలి. కనుక తప్పనిసరిగా స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభించాలి. అటల్జీ ఆ రోజు చెప్పాడు, వాజ్పేయి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆ విషయాన్నే చెప్తున్నారు. తప్పనిసరిగా మనందరం కూడా మన వ్యవహారంలో మన రోజు ఏదైతే నిత్యావసర సరుకులు ఉన్నాయో అవి దేశాల్లో తయారయ్యే వస్తువులు. మన దగ్గర చేనేత కార్మికులు తయారు చేసే వస్త్రాన్ని, హస్తకళలు తయారు చేసే వస్త్రాల్ని, మన ఊర్లో తయారయ్యే పదార్థాల్ని కొనాలి. వాటిని కొనడం ద్వారా మన దగ్గరే డబ్బు ఉంటుంది, లేకపోతే విదేశాలకు వెళ్ళిపోతుంది. ఆ విధమైన స్వదేశీ ఉద్యమం చేయాలి. దాంతోపాటు మన స్వచ్ఛ భారత్ మనందరూ కూడా పాటించాలి. వీటన్నిటినీ పాటించడం ద్వారా, చేయటం ద్వారానే దేశం వికసిత భారతం అవుతుంది. ఆ విధంగా వాళ్ళిద్దరి కళ మనం నెరవేర్చాలి. ఆ కళ నెరవేరాలంటే ఆంధ్రప్రదేశ్ కూడా వికసిత ఆంధ్రప్రదేశ్ అవ్వాలి. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వంలో అటు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అందరం కలిసి ఇటువంటి అడుగులు వేయాలి. ఆ నమ్మకంతో ప్రజలు మన ఎన్నుకున్నారు కనుక ఆ నమ్మకాన్ని తీసుకెళ్లే విధంగా ముందుకెళ్లాలని చెప్పి ఈ సుపరిపాలనకు సంబంధించిన అన్ని అంశాలు ప్రజలకి తెలియజేసే విధంగా ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది. వాజ్పేయి గారి జీవిత విశేషాలతో పాటు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలకి తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతోనే ఈ యాత్ర పెట్టడం జరిగింది. ఈ యాత్రకి మీరందరూ కూడా పెద్ద ఎత్తున రావటం, అలాగే ముఖ్యంగా మంత్రులు, మన యొక్క జిల్లా మంత్రులు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించడం ఏదైతే ఉందో చాలా గొప్ప విషయం. వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాకు కూడా, జిల్లా భారతీయ జనతా పార్టీ అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
భారత్ మాతా కీ అటల్ బిహారీ వాజ్పేయి గారు జోహార్ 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 అటల్ బిహారీ వాజ్పేయి గారు.
జై. జోహార్ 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 జోహార్.